వరంగల్ జిల్లా ఖానాపూర్ మండల కేంద్రంలో 9 కేజీల ఎండు గంజాయి ఎస్ఐ రఘుపతి పట్టుకున్న విషయంలో సిఐ సాయిరమణ అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఖానాపురం ఎస్ఐ రఘుపతి సిబ్బంది వీరస్వామి సంతోష్ చందర్తో పాటు ఖానాపూర్ శివారులో తనిఖీ చేస్తుండగా ఎఫ్సిఐ గోడౌన్ల వద్ద ఎండి అస్వత్ కుమార్, అమిత్ కుమార్ అనే ముగ్గురిని వెంబడించగా వారి వద్ద నుండి 9 కేజీల 2 గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు.